రాష్ట్రంలో 200 యూనిట్లలోపు ఉచిత కరెంట్ పథకం అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. గ్యారంటీ హామీ అమలుకు విద్యుత్ పంపిణీ సంస్థల నుంచి వివరాల సేకరణలో పడింది. రాష్ట్రంలో ఇళ్లకు విద్యుత్ సరఫరా చేసే కనెక్షన్లు 1,31,00,000కు పైగా ఉన్నాయి. వీటిలో 200 లోపు యూనిట్ల వరకు ఉపయోగించేవి 1,05,00,000. వీటి ద్వారా ప్రభుత్వానికి 350 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుండగా, పథకం అమలు చేస్తే ప్రభుత్వమే మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. 6 గ్యారంటీల్లో భాగంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడంతో జనవరి బిల్లు కట్టాలా వద్దా అని ప్రజలు సందేహిస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తుల కంప్యూటరీకరణ ఈ నెలాఖరు వరకు జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి విద్యుత్ సంస్థకు మార్గదర్శకాలు ఇంకా అందలేదు. దీంతో జనవరి బిల్లు కట్టాల్సిందేనని అధికారులు చెబుతున్నారు.